హాయ్ హలో అందరికీ నమస్తే. నేటి సమాజం లోపల చాలా మంది వ్యక్తులు వాళ్ళకు ఉన్నటువంటి బాధలను కానీ కష్టాలను కానీ వాట్సాప్ స్టేటస్లుగా, ఇన్స్టాగ్రామ్ స్టేటస్గా పెట్టుకోవడం జరుగుతుంది. సో దీని గురించి నేను మాట్లాడాలన్న ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. కాబట్టి మరి ప్రధానంగా అలా వీడియోస్ని మనకున్న బాధల్ని వాట్సాప్ స్టేటస్గా, ఇన్స్టాగ్రామ్ స్టేటస్గా పెట్టుకోవడం వల్ల లాభమా నష్టం అంటే ఖచ్చితంగా నష్టమే. మనకున్నటువంటి బాధల్ని మనం అలా పెట్టడం వల్ల ఇతరులు మన పైన జాలి కలిగి మనకి ఏదో సహాయం చేస్తారన్న ఉద్దేశంతో మీరు వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోవచ్చు, లేదా ఎవరికి చెప్పుకోలేని స్థితిలో ఉండి కూడా అలా స్టేటస్గా పెట్టుకోవచ్చు. సో దానివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎందుకోసం అంటే మన చుట్టూ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మనం ఎప్పుడు బాధపడతాము, ఎప్పుడు కష్టాల పాలవుతామన్న ఉద్దేశంతో ఉంటారు. కాబట్టి ఇలాంటి వీడియోలు పెట్టడానికంటే బదులు మీరు ఆ పెట్టేటువంటి ఆ సమయాన్ని మొత్తాన్ని కూడా ఒక బాధ్యతగా తీసుకొని ఆ సమయం లోపల మీ బాధలను తగ్గించుకోవడానికి ఏదైనా ఒక పనిని చేసినట్టయితే ఆ పని చేయడం ద్వారా వచ్చేటువంటి డబ్బులతో కావచ్చు, ఆ పని చేయడం ద్వారా మీకు ఉన్నటువంటి బాధల్ని మర్చిపోవడం ద్వారా కావచ్చు, మీ జీవితంలో ఉండే బాధలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సో మీకున్న ఆ బాధలకు సంబంధించిన విషయాన్ని మర్చిపోవాలంటే ఏదో ఒక పని పైన మీరు దృష్టి పెడితే బాధల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. మరి చాలా మంది వ్యక్తులు జీవితం లోపల సక్సెస్ కాకపోవడానికి కారణం కూడా వాళ్ళకు ఉన్నటువంటి సమయాన్ని ఇలాంటి అనవసరమైన విషయాలపైన దృష్టి కేంద్రీకరించడం వల్లనే వాళ్ళ జీవితం లోపల అన్సక్సెస్ఫుల్ పర్సన్స్ గా మిగిలిపోతున్నారు. సక్సెస్ అయ్యేటువంటి వ్యక్తి ఎప్పుడైనా సరే తనకి ఎలాంటి బాధలున్నా, ఎన్ని బాధలున్నా సరే ఎవరికి చెప్పకుండా ఎల్లప్పుడూ కూడా తన గమ్యం వైపుగానే నిరంతరం ప్రయాణం చేస్తూ కష్టాలను ఓర్చుకుంటూ నిరంతరం వాటిని ఎదిరిస్తూనే జీవితంలో సక్సెస్ అవుతాడు. కాబట్టి మనకున్న సమయాన్ని మన కోసము, మన జీవిత లక్ష్యం కోసం, మన జీవితంలో మనం సక్సెస్ కావడం కోసం ఉపయోగించినట్లయితే మనకు జీవితంలో ఎలాంటి బాధలు ఉండవు. కాబట్టి సో మీ జీవితంలో సమయాన్ని అనవసరమైన విషయాలపైన కేంద్రీకరించకుండా మీ జీవితానికి ఉపయోగపడేటువంటి విషయాలపైన కేంద్రీకరిస్తున్న ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. కాబట్టి జీవితం లోపల ఎప్పటికీ తిరిగి రానిది ఏదైనా ఉందంటే అది సమయం. కాబట్టి ఆ సమయాన్ని మనం సరైన విధానం లోపల సద్వినియోగం చేసుకుంటే మన జీవితం కూడా మంచి మార్గంలో వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఇలా చెప్పడం ద్వారా కొంతమందికి నచ్చకపోవచ్చు. మా సెల్ ఫోన్, మా వాట్సాప్, మా ఇన్స్టాగ్రామ్ మాకు నచ్చినట్టు మేము వీడియోలు పెట్టుకుంటాం, స్టేటస్ పెట్టుకుంటాం అంటే దాంట్లో ఎలాంటి అభ్యంతరం లేదు. కాకపోతే ఈ వీడియో ద్వారా కొంతమంది వ్యక్తులన్న మారి ఆ యొక్క సమయాన్ని, ఆ స్టేటస్లు పెట్టేటువంటి సమయాన్ని వాళ్ళ జీవితానికి ఉపయోగపడేటువంటి విషయాలపైన కేటాయిస్తున్న ఉద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో ద్వారా మిమ్మల్ని ఏమైనా బాధ పెట్టి ఉన్నట్టయితే నన్ను క్షమించండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.